ఉంది. మన సన్నిధులని మన మూర్తులని రక్షించుకోవడం అనేది మనందరి బాధ్యత. దానికి కావాల్సిన వ్యవస్థ చేసుకోవడంలో మన యొక్క శక్తిని బట్టి మనం దాంట్లో ఇన్వాల్వ్ కావాలి. ఎవరో ఏదో చేస్తారని మనం ఆకాశం కేసి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ రావద్దు. దానికి మనం సిద్ధంగా ఉండడం అనేదే ప్రజల్లోంచి ఒక స్పందన కనుక దాన్ని మనం ఇప్పుడు ఒక కార్యరూపంలోకి తీసుకురావడమే మన బాధ్యత.
చాలా పార్టీలు
అవసరం ఉంది. అది కేవలం ఆలయాలనే మేము అంటలేదు. అది ఏదైనా ఒక చర్చి మీద జరిగినా, ఒక మాస్క్ మీద జరిగినా, ఒక ఆలయం మీద జరిగినా వ్యక్తులకు ఉండేటటువంటి ద్వేషాల్ని ఇలా చూపించడం పద్ధతి కాదు.
అంటే ఇతర
వ్యక్తులు తమ యొక్క పబ్లిసిటీ కోసం, తమ ప్రాపగాండా కోసం ఈ రకమైనటువంటి పద్ధతి ఎప్పుడు కూడా మంచిది కాదు. కనుక ఇది ఎవరు ఎక్కడ ఎలాంటి స్థితిలో ఇలాంటి దాడి జరిపినా దాని మీద తీవ్రంగా స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పుడు అదే ఒక చర్చి కానీ మాస్క్ కానీ అయితే ఈ పాటికి ప్రపంచం అంతా కదిలి ఉండేది. కానీ అది ఆలయం అయ్యేటప్పటికీ మనకి ఎక్కడి నుంచి కూడా అసలు స్పందన అనేది కనిపించటం లేదు. అంటే ఆలయాలని ఆధారం చేసుకుని బతికేటటువంటి వ్యక్తులు ఏమి స్పందించరు, బహుశా ఎప్పుడు కూడా శాంతిగానే ఉంటారు అనేటువంటి ఒక భావన ఉంది. కానీ అది సబబు కాదు. అది ఎప్పుడు కూడా అంటే వ్యక్తి యొక్క సహనాన్ని పరిశీలించడానికి కూడా ఒక హద్దులు ఉంటాయి కదా. అంటే సమాజపు యొక్క సహనాన్ని పరిశీలించడానికి కూడా హద్దు ఉంటుంది. అంటే దీని మీద స్థానికమైనటువంటి ప్రభుత్వం, అందులో ఉండేటువంటి పెద్దలు కూడా వెంటనే తక్షణం ఒక తీవ్రమైనటువంటి ఒక స్పందన కలిగి ప్రజలకి ఒక ఆశ్వాసన ఇవ్వడం అనేటటువంటి అవసరం, అది చేయాలి. కానీ సంభవం అది మనకి వినిపించటం లేదు. బహుశా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేము
అంటే ఇతర మతాలకు సంబంధించిన ఆస్తులకు
ఇప్పుడు మనకి ఆస్తులు వాటి మేనేజ్మెంట్ విషయం కాదు ప్రస్తుతం మనకి తక్షణ కర్తవ్యం.
అంటే ఆస్తులు అంటే I mean మతం
సంరక్షణ విషయం ఇప్పుడు ముందర తక్షణ కర్తవ్యం, దాని గురించి ప్రస్తుతం ఆలోచిద్దాం.
అంటే ఆ సంరక్షణకు సంబంధించి మతానికి సంబంధించి పూర్వం నుంచి కూడా.
సంరక్షణ విషయంలో సెక్యూరిటీ కావాలి, ఎక్కడ ఏం జరుగుతున్నా తక్షణం తెలుసుకోగలిగే వ్యవస్థ కావాలి, దానికి తగినటువంటి పోలీస్ వ్యవస్థ లాంటి వాటిని తోడు ఉంచాలి. అవసరమైతే ఏమైనా జరిగితే వెంటనే దాన్ని కనిపెట్టగలిగేటటువంటి రీతిలో వాళ్ళకి ఒక అధికారం ఇవ్వాలి. దానికి సీసీ కెమెరాస్ లాంటివో మరొక రకమైన అంతకంటే ఇంకా ఫాస్ట్గా గుర్తించగలిగేవి, అలామ్ చేయగలిగినవి ఏమైనా ఉంటే వాటిని మనం ఏర్పాటు చేయాలి. ఇది మనం ప్రస్తుతం తక్షణ బాధ్యత. దాని తర్వాత ఆస్తులు పాస్తులు తర్వాత, ముందర మనిషి ఉంటే కదా ఆస్తి పాస్తి.
సార్, కొంతమంది.
మీరు ఒక్కళ్ళే చేస్తారా స్వామి?
కొంతమంది స్వాములు రాజకీయ పార్టీలతో కలిసెల్లా ఆందోళనలో కూడా పాల్గొంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇలాంటి విషయాల్లో అంటే మతపరమైనటువంటి విషయాల్లో రాజకీయాన్ని ముడివేయడం అనేటటువంటిది తగదు అని మా అభిప్రాయం.
స్వామి,
ఆలయాన్ని ఆలయంగా చూడండి, ఆలయానికి కలిగిన ఉపద్రవాన్ని ఉపద్రవంగా చూడండి. దాన్ని రక్షించడం ద్వారా ప్రజల యొక్క సెంటిమెంట్స్కి మనం ఒక భద్రత కలిగిస్తున్నాం అనేది మనం గుర్తించాలి. వ్యక్తిలో ఆధ్యాత్మికమైనటువంటి భద్రత ఏర్పడితే అక్రమాలు అన్యాయాలు చాలా వరకు తగ్గిపోతాయి. అంచేత మన ఆలయం దానికి కేంద్రం. ఆ రకంగా ఆలయాన్ని మనం పరిరక్షణ చేయడం అనేటటువంటిది చాలా అవసరం. అది మనం చేయాలి.
యాత్ర మీరు ఒక్కళ్ళే చేస్తారా స్వామి?